సో revanth reddy ఇంటిని చుట్టుముట్టిన ఉద్యోగులు, మీరు చూసుకున్నట్లయితే సీఎం revanth రెడ్డి ఇంటిని ఉద్యోగులు అయితే చుట్టుముట్టారనమాట. జూబ్లీ హిల్స్లోని సీఎం revanth రెడ్డి ఇంటి ముందు గురుకుల టీచర్ అభ్యర్థులు అయితే నిరసన తెలిపారు. మోకాళ్లపై నిలబడి తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఆందోళన చేపట్టారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను గురుకుల టీచర్ అభ్యర్థులు అడ్డుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ చేతులెత్తి దండం పెడుతూ వేడుకున్నారు. పోలీసులు అక్కడికి చేరుకుని వారికి నచ్చజెప్పి అక్కడి నుంచి అయితే పంపించారు. అలాగే జీతాలు రావట్లేదని సీఎం ఇంటి వద్ద నర్సింగ్ స్టాఫ్ నిరసన తెలిపారు. దీంతో పోలీసులు వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. సో గాంధీ భవన్ దగ్గర ఏఈఈ అభ్యర్థులు నిరసన చేపట్టారు. డాక్యుమెంటేషన్ జరిగిన నెలలు గడుస్తున్నా కూడా తమకు అపార్ట్మెంట్ అపాయింట్మెంట్ ఇవ్వడం లేదంటూ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అభ్యర్థులు అయితే వాపోయారు. మంత్రులకు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకుండా పోయిందన్నారు. అయితే ఈ క్రమంలోనే ఇవాళ గాంధీ భవన్ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని ఏఈఈ అభ్యర్థులు నిరసన వ్యక్తం చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇలా అనేక రకాల మంది ఉద్యోగులందరూ కూడా ఈరోజు మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద revanth reddy గారి ఇంటి ముందు అయితే బైఠాయించి ఈ విధంగా నిరసన అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.